ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల అరవై ఒకటో భాగం. నిన్న ఎపిసోడ్లో చివరగా మహర్షి విరించి రూపమైనటువంటి మనస్సు అన్నాడు, ఒక మా పదాన్ని వాడాడు. ఆ విరించి రూపమైనటువంటి మనస్సు ఆ ఆ మనస్సు యొక్క సంకల్పం వల్లనే, అంటే ఆ బ్రహ్మ యొక్క సంకల్పం వల్లనే సత్తు మరియు అసత్ రూపమైనటువంటి సర్వ పదార్థాలు ఏర్పడ్డాయి అని అన్నారన్నమాట. ఇప్పుడు దీని ప్రకారం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నీ శరీరం అనేది కేవలం నీ మనోభావన వల్లనే కలిగింది. మన ఎవరి శరీరమైనా సరే మన మన మనస్సు ఎలా సంకల్పించిందో అలాగే మనం తయారయ్యామన్నమాట. అందుకే అంటారు విఘ్నులు పెద్దవాళ్ళు, మన భావన ఏ సర్వశక్తియుక్తము అంటారు. సర్వశక్తియుక్తమైనది ఏదంటే మన భావనే అంటారన్నమాట పెద్దవాళ్ళు. ఇప్పుడు దేవతలైనా రాక్షసులైనా నరులైనా ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ సంకల్పాల వలనే వాళ్ళు కలిగిన వారే. ఎవరి సంకల్పం వలన వారికి ఆకారం వస్తుంది. ఈ మనసులో ఉన్నటువంటి సంకల్పం కానీ శమించిందంటే, తగ్గి ఆగిపోయిందంటే, సంకల్పించడం ఆగిపోయిందంటే నూనె లేని దీపంలాగా అది ఏమవుతాడు, ఆ జీవుడు కూడా శమిస్తాడనమాట. అర్థమవుతుందా? ఆ బ్రహ్మ, ఆ హిరణ్య గర్భుడు, ఆ సమష్టి మనస్సు సంకల్పించడం వల్లనే ఈ సృష్టి మొత్తం తయారవుతూ ఉంటుంది. ఆయన సంకల్పించడం కానీ మానేశాడంటే సృష్టి అక్కడికే మాయమైపోతుంది. కాబట్టి పరమాత్మ సంకల్పం కొనసాగుతూ ఉంటేనే ప్రపంచ సృష్టి కొనసాగుతూ ఉంటుంది. అది స్థితి. పరమాత్మ సంకల్పం కొనసాగుతూ ఉంటే సృష్టి కొనసాగుతుంది. సంకల్పం ఆగిపోతే సృష్టి ఆగిపోతుంది. ఎప్పుడైతే ఆ సృష్టిని ఉపసంహరించాలనుకున్నాడు అనుకో, ప్రళయం అంటే అదే, సృష్టిని ఉపసంహరించాలనుకున్నాడు అనుకోండి, ఆ సంగ ఈ సృష్టిని ఉపసంహరించాలి అని సంకల్పించాడు అనుకోండి, ఇంకా లయం అయిపోతుంది అనమాట. అంతే, సృష్టి ఇక్కడ లయం అయిపోతుంది. అదంతా ఆకాశంలాగా లేనిదే అయిపోయింది అయిపోతుంది అన్నమాట. కాబట్టి రామా, ఈ జగత్తులో నిజానికి ఏది పుట్టడం లేదు, గిట్టడం లేదయ్యా. ఇదంతా మిథ్యే మిథ్యే, ఒకప్పుడు ఉండి మరొకప్పుడు కనపడినటువంటి మిథ్యే.
ఆత్మకు వృద్ధి ఉండదు, క్షయము ఉండదు. ఆత్మ అటువంటి ఆత్మ ఎటువంటి అఖండమైనది. అఖండమైనటువంటి ఆత్మలో ఖండం ఎలా సాధ్యమవుతుందయ్యా రామా? ఈ దేహానికంటే భిన్నమై అపరిచ్ఛిన్నమై ఉన్నటువంటి ఆత్మను చూడకుండా పరిచ్ఛిన్నమైనటువంటి అహంకారాన్ని చూసి ఎందుకు నీవు మోహితుడు అవుతున్నావు అని ప్రశ్నిస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఎడారిలో పోతూ ఉంటాం, సూర్యరశ్మి కారణంగా ఒక మరుభూమిలో అది ఆ యొక్క మరీచిక ఏమంటాము, ఆ ఎండమావి కనిపిస్తుంది. ఆ సూర్యరశ్మి యొక్క వికారం వల్లనే ఎండమావి అక్కడ గోచరిస్తుంది. అక్కడ ఉన్నది సూర్యరశ్మి, నీళ్లు కాదు. అంటే ఈ బ్రహ్మాండం ఈ బ్రహ్మాండాలలో కూడాను కనిపించేటువంటి అన్నీ కూడాను ఎండమావిలో నీళ్లు లాంటివే, మిథ్యలా మిథ్యే. ఈ జగత్తులో కనపడే ఆకృతులన్నీ కూడాను మిథ్యారూపాలే, అజ్ఞానావృతాలై ఉన్నాయ్యాయి. కాబట్టి మహాబుద్ధి, నువ్వు ఎలా జగత్తుని ఎలా చూడాలో నేర్చుకో. ఎలా చూడాలో నేను చెప్తాను ఇక్కడ. ఎలా చూడాలంటావు? జగత్తును జగత్తులాగా చూడకు, దీన్ని నువ్వు ఒక స్వప్నంలాగా చూడు, ఒక సుదీర్ఘమైనటువంటి కలలాగా, చిన్న స్వప్నం కాకుండా సుదీర్ఘమైన కలలాగా ఈ జగత్తుని చూడు. ఇంకా ఎలా చూస్తావు? అసలు ఇది సృష్టి అయిందా, స్థితి కలిగి ఉందా, నశిస్తుందా, ఏదీ లేదే, ఇదంతా భ్రాంతే, అంతా అబద్ధం అని దృఢంగా నమ్మి చూడు. సృష్టి అయిందా ఏంది ఇక్కడ ఏం లేదు, ఏం లేదు, అంతా భ్రాంతే, అంతా భ్రాంతే అని దృఢంగా నమ్ము. అప్పుడు నీవు దీన్ని స్వ స్వప్నంలాగా చూస్తావు. స్వప్నంలాగా ఎప్పుడు చూస్తావంటే ఇదంతా అబద్ధము, ఇది పుట్టింది కాదు, నశించింది కాదు, స్థితి కలిగింది కాదు, ఇదంతా మిథ్యా భ్రాంతిది అని దృఢంగా నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు దీన్ని నువ్వు దీర్ఘ స్వప్నంలాగా చూడగలవు. ఈ సృష్టి స్థితి ఒకప్పుడు కనిపిస్తుంది, మళ్ళీ చూడబోతే లయం అవుతుంది, ఏది ఉండడం లేదు. ఈ సృష్టి స్థితి లయల లయాలు నిజానికి వాస్తవాలు కావు, ఇవి ఆభాస, ఎండమావలో నీళ్లు లాంటివి ఇవి. ఇప్పుడు గారడి వాడు ఒకడు ఉన్నాడు, మన గారడీ చూపిస్తూ ఒక చెట్టుని పెద్దగా పెంచాడు, ఆ చెట్టుని మళ్ళీ నరికేశాడు అనమాట. ఈ గారడీ వాడు పెంచిన వృక్షము ఏ ఏదైతే ఉందో అది ఆ పెంచడము తుంచడము రెండు కూడా అభాసే. పెంచినా తుంచినా రెండు కూడా అబద్ధమే.
అలాగే ఈ మహాగారడి వాడ మాయావి ఉన్నాడే, వీడు ఎందుకు ఇంద్రజాలమే ఈ జగత్తు, హిరణ్యగర్భుడు ఇంద్రజాలమే ఈ జగత్తు. ఇటువంటి ఇంద్రజాలం లాంటి ఈ జగత్తు నశిస్తే నష్టమేంటయ్యా? మిథ్యారూపమైనటువంటి సంసారం నష్టమైతే ఎవరికేం నష్టం? అందువల్ల హర్షానికి నీవు విషాదానికి ఏమి తావే లేదు రామా అంటూ ఇంకా కొనసాగిస్తున్నాడు. మహామతి, అసలు అసలు నశించనటువంటిది పరమాత్మ. ఆ పరమాత్మలో నీ మనసును స్థిరంగా ఉంచు. ఈ జగత్తును అసత్యంగాను, ఆ జగత్తుకు అధిష్టానంగా ఏదైతే ఉందో అధిష్టానాన్ని సత్యంగాను గ్రహించు. ఎవరైతే ఈ జగత్తును అసత్యంగా, దానికి అధిష్టానం అనే పరమాత్మను సత్యంగా గ్రహిస్తాడో వాడే సుఖదుఖాలకు గురికాడు. అటువంటి వాడే సుఖదుఖాలకు గురికాడు. అటువంటి ఆ జగత్తు నశిస్తే వాడికి దుఃఖం కలగదు. అలా కాకుండా దీన్ని చూసి ఈ మరలుగొంటూ ఆ దుఃఖించేవాడు మూర్ఖుడు. రామా, ఏదైతే ఆదిలోనూ అంతంలోనూ లేదో అది వర్తమానంలో కూడా లేనిదే. అది ఆదిలో లేకుండా అంతంలో లేనప్పుడు వర్తమానంలో కూడా అది లేనిదే. ఎవడైతే అసత్తుని చూస్తుంటాడో, లేనిదాన్ని చూస్తూ ఉంటాడో, లేనిదాన్ని కోరుతూ ఉంటాడో వాడికి అంతా అసత్తే కనపడుతుంటుంది. ఆద్యంతాలలో ఏదైతే ఉందో అది సత్యం. ఏది? పరమాత్మ ఒక్కడే సత్యం. ఆదిలోనూ ఉంటాడు, అంతం అంతం అనేది లేదు, ఆది లేదు, అంతం లేదు. ఎల్లప్పుడు త్రికాలాల్లో, ప్రళయంలో, ప్రళయంలో ముందు, ప్రళయం తర్వాత కూడా మనగలిగే శక్తి ఆ పరమాత్మ ఒకటే. ఆద్యంతాల్లో ఉన్నది ఆ సత్య స్వరూపం ఏదైతే ఉందో, పరమాత్మ స్వరూపం ఏదైతే ఉందో అదే వర్తమానంలో కూడా ఉంటుంది. ఎవడైతే జగత్తునంతా కూడా సత్రూపమైనటువంటి బ్రహ్మంగా చూస్తాడో అటువంటి వాడు సులభంగా ప్రపంచంలో ప్రపంచాన్ని అంతటిని పరమాత్మగానే దర్శిస్తాడు. కాబట్టి రామా, ఇక్కడ రాజీవ నేత్రుడైన రామా అంటున్నాడు, నీవు బాలుడవు కావద్దు. బాలుడు అంటే అజ్ఞానివి కావద్దు అంటున్నాడు. నాశనం లేని ఆత్మను దర్శించి దానినే నీవు ఆశ్రయించు. మాయామయమైనటువంటి జగత్తంతా కూడా అసత్తు అని గ్రహించి దాని పట్ల విచారాన్ని పడకు, దాని గురించి విచారించకు, అంతా బ్రహ్మమని గుర్తించు అని చెప్పి ముగిస్తున్నారు Valmiki మహర్షి. ఇంకా వశిష్ఠ మహర్షి చెప్పి ముగించారు. సాయం సంధ్య అయింది. అందరూ కూడాను ఇక సభాసదులందరూ వాళ్ళ వాళ్ళ స్థావరాలకు వెళ్ళడానికి ఉద్యుక్తులయ్యారు, స్నానాదులు చేయడానికి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర శరణారవింద. ఓం శాంతి శాంతి.